ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
కరీంనగర్ లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. నిన్న తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో మాత్రం కరీంనగర్లోని కోర్టు నుండి మంచిర్యాల వెళ్లే దారిలో లెఫ్ట్ సైడ్ ఉన్న మహాలక్ష్మి ఫ్యాషన్ మాల్లో మాత్రం నిన్న తెల్లవారుజామున భారీ అగ్ని ప్రమాదం జరగడంతో మాత్రం మొత్తం ఆ లోపల ఉన్న వస్తువులు కూడా అగ్నికి ఆహుతయ్యాయి. మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా, అంటే ఏ ఒక్క ఐటెం కూడా దాదాపు ఇది రోడ్డు నుండి నూట ఎనభై ఫీట్ల వెడల్పు ఉంటుంది. ఆ మొత్తం కూడా ఇది మొత్తం men's wear and readymade cloth showroom కూడా దీనిలో దాదాపు అంటే రెండు కోట్లకు మూడు కోట్లకు పైబడ ఐటమ్స్ ఉన్నాయి. కాకపోతే ఆ తెల్లవారుజామున ఈ అగ్ని ప్రమాదం జరగడంతో మాత్రం అందులో ఉన్న వస్తువులన్నీ కూడా కాలి బూడిదయ్యాయి. అయితే సమాచారం అందుకున్న ఓనర్ సంఘటనా స్థలానికి చేరుకుని వెంటనే ఫైర్ ఇంజన్ కు ఫోన్ చేయడంతో మాత్రం ఆ ఇటు మానకొండ నుండి అదేవిధంగా కరీంనగర్ ఫైర్ స్టేషన్ సిబ్బంది వాళ్ళు త్వరగా స్పందించి రెండు ఫైర్ ఫైర్ ఇంజన్ల ద్వారా మాత్రం దాదాపు ఆ వాటర్ కొట్టడంతో మాత్రం పెను ప్రమాదం తప్పింది. ఇక్కడ ముందట ఉన్న గ్లాస్ ను కూడా బ్రేక్ డౌన్ చేసి అందులో నుంచి వాటర్ కొట్టి పెను ప్రమాదం నుంచి కూడా తప్పించారంటే పక్కన కూడా దాదాపు అన్ని బట్టల షాపులో ఉండడంతో మాత్రం భారీ ప్రమాదం సంభవించకుండా మాత్రం ఇటు ఇటు ఫైర్ సిబ్బంది మాత్రం చాలా త్వరితగతిన స్పందించారు. అయితే లోపల మాత్రం ఏ ఒక్క వస్తువుకు చూసినా కూడా మొత్తం ఖాళీ బూడిదైన సిచ్యువేషన్ కనబడుతుంది. దాదాపు ఇది అంటే ఇది మెన్స్ క్లాత్ స్టోర్, దీనిలో రెడీమేడ్ క్లాత్ కూడా అందుబాటులో ఉంటుంది. దీనిలో అన్ని రకాల బ్రాండెడ్ కూడా ఉంటాయని కూడా ఓనర్ చెప్పారు. కాకపోతే ఇది ఈ అగ్ని ప్రమాదం సంబంధించడం మాత్రం ఓనర్ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అంటే ఇది ఎన్ని కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఇది ఓపెన్ చేశాను, కానీ ఇలా జరగడంతో మాత్రం ఓనర్ మాత్రం కంటతడి పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. మనతో పాటు ఓనర్ ఉన్నాడు, అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఏం జరిగింది? ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది? మీకు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది? ఎంత ఐటెం కాలిపోయింది? ఎంత నష్టం జరిగింది?
సార్, ఇది యాక్చువల్లీ రాత్రి రెండు యాభై నాలుగు రెండు యాభై ఐదుకు కెమెరాలు బంద్ అయితే నాకు నోటిఫికేషన్ వస్తుంది. అది రావడం వల్ల చూసుకున్నా, కెమెరాలు ఓపెన్ కాలేదు. కెమెరాలు ఓపెన్ కాకపోతే వెంటనే వచ్చి చూస్తా అన్నట్టు నేను ఏం జరిగిందని చెప్పేసి షట్టర్ తీసేపాటికి పొగ పొగ తప్ప ఏం కనిపించట్లేదు. అంటే వెంటనే ముంగట కూర్చొని వంద నెంబర్కి డయల్ చేసిన. ఓ ఇరవై నిమిషాలకు అట్లా ఫైర్ ఇంజన్ వచ్చింది. వెంటనే పోలీస్ వాళ్ళు కూడా వచ్చిళ్ళు. దాదాపు మూడున్నరకు స్టార్ట్ అయితే ఎనిమిది దాకా నీళ్ళు కొడుతూనే ఉన్నారు.
ఈ షాప్ మీరు ఎప్పుడు ఎప్పుడు ఓపెన్ చేశారు? ఎన్ని సంవత్సరాలు ఈ షాప్ రన్ చేస్తున్నారు?
ఇది దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది సార్ షాప్ ఓపెన్ చేసి. ఇది మూడు సంవత్సరాల నుంచి ఒకటే అన్ని రకాల బ్రాండ్స్ ఉంటాం మనం. దగ్గర దగ్గర దీనిలో రెండు కోట్ల పైన స్టాక్ ఉంటుంది. రీసెంట్లీ కూడా మళ్ళీ కొత్త స్టాక్ అప్డేట్ అయింది.
మీరు చూడొచ్చు, అసలు ఎక్కడ కూడా స్పేస్ కూడా లేదు, ఎక్కడ అంత స్టాక్ ఉంది సార్. అసలు నేను ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం అవుతలేదు.
అంటే ఇప్పుడు మొత్తం దాదాపు అంతా కాలిపోయిన సిచ్యువేషన్ కనబడుతుంది కదా, దాదాపు ఎన్ని కోట్ల మేర నష్టం జరిగింది అనుకుంటారు?
దీనిలో పనికొచ్చే వస్తువు అంటూ ఏం లేదు సార్. ఎందుకంటే ఆ దగడు వల్ల పైన పైన అంతా మొత్తం సిక్స్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అట్లా కాలిపోయింది అన్నట్టు. పనికొచ్చే వస్తువు అంటూ ఏం లేదు. ఫర్నిచర్ కానీ ఏది కానీ అంతా ఆ వేడి వల్ల ఎక్కడిదక్కడ ఇట్లా దగ్గరికి వచ్చేసింది. ఇందులో పనికొచ్చే వస్తువు అయితే ఏం లేదు సార్.
అంటే ఇది ఫైర్ యాక్సిడెంట్ ఎలా జరిగింది అంటారు ప్రధానంగా?
ఎలక్ట్రికల్ సర్క్యూటే సార్, షార్ట్ సర్క్యూట్ వల్లనే ఇట్లా జరిగింది అనుకుంటున్నాను.
సో చూసారు కదా, మొత్తానికైతే ఈ షాప్లో దాదాపు ఒక మూడు కోట్ల పైచిలుకు స్టాక్ ఉంది. దాదాపు ఇది అగ్ని ప్రమాదం సంభవించడంతో మాత్రం దాదాపు రెండు కోట్ల పైచిలుకు నష్టం వాటిల్లిందని కూడా ఇటు ఓనర్ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇది మూడు సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాం, కాకపోతే ఇలా జరగడం వల్ల అతను మాత్రం మనోవేదన గురయ్యాడు. దాదాపు రెండు కోట్ల పైచిలుకు మేర ఇది నష్టపోయామని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా ఏ ఒక్కటి కూడా మొత్తం ఇలా ఇలా ఉన్న మెటీరియల్స్ మొత్తం, డ్రెస్సులు మొత్తం, మెన్స్ క్లాత్ కి సంబంధించిన మెటీరియల్ మొత్తం కూడా అగ్నికి ఆహుతయింది. మొత్తం కూడా బూడిది కనిపిస్తుంది. అంటే అర్ధరాత్రి సమయంలో జరగడంతో మాత్రం స్పందించిన ఆ ఓనర్ మాత్రం ఇటు ఫైర్ స్టేషన్ వాళ్ళు ఫిర్యాదు చేయడంతో మాత్రం వెంటనే స్పందించారు. అయితే పక్కన ఉన్న షాపులకు అంటుకోకముందే ఫైర్ సిబ్బంది మాత్రం దాదాపు మూడు గంటల నుంచి తెల్లవారుజామున ఎనిమిది గంటల వరకు దాదాపు ఒక ఐదు గంటలు ఆరు గంటలు రెండు ఫైర్ ఇంజన్ల ద్వారా పది ట్యాంకర్లు కొట్టడంతో మాత్రం అదుపులోకి తీసుకొచ్చారు. అంటే పక్కన కూడా పెను ప్రభావం సంభవించకుండా కూడా ఇటు ఫైర్ సిబ్బంది మాత్రం ఆ వీళ్ళ వాళ్ళ అడుగులు వేసి ఒక ప్రమాదాన్ని మాత్రం అరికట్టారు. అయితే ఈ షాపులో మాత్రం దాదాపు రెండు కోట్ల మేర నష్టం వాటిల్లిందని కూడా ఇటు ఓనర్ చెప్పడం జరుగుతుంది. అతన్ని మాత్రం ప్రభుత్వం ఆదుకోవాలని కూడా అతను కోరుకుంటున్న సిచ్యువేషన్ కనబడుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, కరీంనగర్.